Ramapuram Kathalu premium sweet shop. ఈరోజు మనం ఐదవ ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? సాగరిక వాళ్ళ అమ్మ మరియు చుట్టుపక్కన ఇద్దరు ముగ్గురు కలిసి అరిసెలు చేయటం మొదలుపెట్టారు. సాగరిక అమ్మ వాళ్ళు అరిసెలు ఎలా చేస్తున్నారో చూస్తూ వారికి అవి ఇవి అందించటంలో తోడుగా ఉంది. ఇక బెల్లం మంచిగా పాకం వచ్చింది. ఒక కేజీ బియ్యానికి ముప్పావు కేజీ బెల్లం వేశారు. పావు కేజీ చక్కెర వేసుకున్నారు. ఒక వన్ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ పోశారు. అలా పాకం బాగా ఉడుకుతూ ఉంటే సాగరిక అడిగింది, అమ్మా అరిసెలకు బెల్లం మాత్రమే కదా వేస్తారు, మరలా చక్కెర ఎందుకు వేశారు అని. అప్పుడు వాళ్ళ అమ్మ చెప్పింది, అలా చక్కెర వేయటం వలన అరిసెలు మంచిగా కరకరలాడుతూ క్రిస్పీగా ఉంటాయి. చిన్నపిల్లలైనా సరే చక్కగా తినడానికి ఇష్టపడతారు. లేదు అంటే చాలా మెత్తగా ఉండిపోతాయి అని చెప్పింది. అప్పుడు చక్కగా బెల్లం కరిగిపోయింది. వడకట్టిన బెల్లం పాకం పొంగు వచ్చేదాకా పాకం పట్టుకుంటూ మధ్య మధ్యలో గరిటెతో కలబెడుతూ ఉన్నారు. అప్పుడు పాకం వచ్చింది అనుకున్నప్పుడు ఒక ఇత్తడి ప్లేట్లో నీళ్లు పోసి చిన్న గరిటెతోటి పాకం తీసి కొంచెం ఆ నీటిలో వేశారు. ఆ పక్కన ఆవిడ ఆ పాకం చక్కగా ఒక చిన్న బిల్లలాగా అంటే చాక్లెట్ లాగా తయారయ్యింది. దానిని చేత్తోటి గట్టిగా ప్లేట్ కేసి కొట్టింది. అప్పుడు కొడితే టంగుమంటూ శబ్దం వచ్చింది. అప్పుడు వెంటనే పక్కనింటి ఆవిడ, పాకం వచ్చింది, పాకం వచ్చింది, త్వరగా పిండిని పోయండి, లేదంటే పాకం గట్టి పడుతుంది అని తొందర చేసేసింది. ఆ పాకాన్ని హడావుడిగా సాగరిక అమ్మ పొయ్యి మీద నుండి కిందకి దించింది. చక్కగా రెండు కాళ్ళ మధ్యలో ఒక పెద్ద గట్టిగా మందంగా ఉన్న గోతం పట్టను కాళ్ళకి మధ్యలో వేడి తగలకుండా పట్టుకుని ఆ పాత్రను గట్టిగా మరొక చేతితోటి క్లాత్ తోటి పట్టుకుంది. రెండు దోశలతోటి ఇద్దరు ఆ పాకం దబరాలో పిండి పోస్తూ ఉంటే మరొక ఆవిడ చెక్క గరిటెతోటి పిండిని గట్టిగా గడ్డలు లేకుండా ఉండలు కట్టకుండా పాకాన్ని తిప్పుతూ ఉంది. ఇది తిప్పాలి అంటే చాలా బలం కావాలి. పిండి ఉండలు కట్టకుండా పాకంలో బాగా కలిసేలాగా కలబెట్టుకుంటూ ఉండాలి అని చెప్పింది సాగరిక అమ్మ. ఇక వేడివేడిగా అరిసెలు చేయటం కోసం చలివిండి రెడీ అయిపోయింది. దానిలో పైన కొంచెం నెయ్యి, నువ్వుల్ని చల్లారు. మరొక ఇనుప కడాయిలో సాగరిక అమ్మ నూనె పెట్టి ఆ నూనెలో కొంచెం నెయ్యి కూడా వేసి మరిగించింది. నూనె పొగలు కట్టేదాకా కాకుండా కొంచెం వేడిగా అవ్వగానే సరిగా వేడయిందా లేదా అని ఒక చిన్న చలివిడి ముద్దను తీసుకుని వేలితో నొక్కి దానిలో వేసి చూశారు.
అది వెంటనే నూనెలో పూరిలాగా పొంగుతూ జాగ్రత్తగా పైకి వచ్చింది. ఇక దానిని తీసుకుని పొయ్యిలో వేశారు. అదేమిటక్కా దానిని పొయ్యిలో వేశావు అని సాగరిక ఎదురింటి అక్కని అడిగింది. అలా చేస్తే దిష్టి తగలకుండా ఉంటుందిలే అని చెప్పింది ఆమె. ఇక్కడ దిష్టి పెట్టే వాళ్ళు ఎవరుంటారక్కా అని సాగరిక మరలా అడిగింది. ఇక్కడ దిష్టి పెట్టేవాళ్ళు ఉంటారా లేదా అనేది కాదు సాగరిక, కొన్నిసార్లు వంట పనులు చేసేటప్పుడు మన కళ్ళు కూడా తెలియకుండానే అబ్బా ఎంత బాగా వచ్చాయో అని అనుకుంటూ ఉంటాం కదా. అప్పుడు అవి సరిగా రాకుండా చెడిపోవటము, లేదంటే నూనె ఎక్కువగా పీల్చటము ఇలా జరుగుతూ ఉంటాయి కదా. అందుకని మొదటగా వచ్చిన దాన్ని అగ్నికి ఆహుతిగా ఇచ్చేస్తాం, ఏ దిష్టి తగలకుండా దానిని ఇలా చేస్తాంలే అని ఆవిడ చెప్పింది. ఓహో అవునా అని సాగరిక వింటూ బాదం ఆకులకి కొంచెం నూనె పూసుకుని చిన్న చిన్న ఉండలుగా చేసుకున్న చలివిడి ముద్దలతో అరిసెల్లాగా చేస్తూ ఉంది. మరొక ఆవిడ అరిసెలను నూనెలో వేస్తూ ఉంది. సాగరిక అమ్మ ఏమో అరిసెలు వెంటనే చక్కగా పూరిలాగా పొంగగానే దానిని తీసి పక్కన ఉన్న అరిసెల చెక్క మీద వేస్తూ ఉంది. ఎదురింటావిడ వాటిని చక్కగా అరిసెలు చెక్కతోటి వత్తి పక్కనే ముందుగా పరిచి తెచ్చిపెట్టుకున్న తెల్ల క్లాత్ మీద ఒకదాని పక్కన ఒకటి పేరుస్తూ ఉంది. ఇలా చక్కగా వాళ్ళు అరిసెలు చే అది చేసుకున్నాక లడ్డూలు కూడా చేసేశారు. చక్కగా నేతి అరిసెలు మరియు నేతి లడ్డూలు గుమగుమలాడుతూ ఉన్నాయి. ఇక తలా ఒకటి రుచి చూసుకుని తిని, ఆహా నేతి అరిసెలు మరియు నేతి లడ్డూలు మామూలుగా లేవు కదా, ఇక రోజు నువ్వు వీటిని గంటలో అమ్మేస్తావు చూడు అని పక్కింటావిడ టేస్ట్ చూడమని సాగరికకు కూడా ఒక లడ్డూ ఇచ్చింది. సాగరిక దానిని కొంచెం తుంచుకొని తింటూ, అవునత్తా నిజంగానే అద్భుతంగా ఉన్నాయి, చాలా అంటే చాలా సూపర్గా కుదిరాయి. ఈరోజు ఆ దేవుడి దయవలన మనం ప్రారంభించిన ఈ వంటల వ్యాపారం మంచిగా అవ్వాలి, మీరు పడిన కష్టం కూడా వృధా కాకూడదు అని చెప్పింది. వాళ్ళందరూ నవ్వుతూ, మాదేముంది, ఈరోజు చేసే పనే కదా, రేపు కూడా ఇలాగే చేస్తాంలే, నువ్వు ఆలోచించిన ఈ ఆలోచన వృధా కాకూడదు, కాదు కూడా, నువ్వు చక్కగా ధైర్యంగా వెళ్ళి నీ పని చేసుకొనిరా అని చెప్పారు. అప్పుడే వేడివేడిగా పొంగి ఉన్న అరిసెలను జాగ్రత్తగా ఒక ఆవిడ పక్కనే గడ్డి మీద ఒక తెల్లని తుండు పరిచి ఒక్కొక్కటిగా లెక్క పెడుతూ ఆరపెట్టింది. సాగరిక కూడా కొన్ని అరిసెలను బేషన్లో నిండుతూ ఉంటే వాటిని తీసుకువెళ్ళి ఆరబెట్టేసింది. ఆరబెడుతూ, ఇలా ఎందుకు పెడుతున్నారత్తా, మనం డైరెక్ట్గా డబ్బాలో పెట్టేసుకోవచ్చు కదా అని అడిగింది. అప్పుడు ఆవిడ చెప్పింది, ఒకేసారి అరిసెలను ఒకదాని మీద ఒకటి వేశాము అనుకో, అది ఒకదానికొకటి అతుక్కుపోతాయి. అప్పుడు మనం తీ తర్వాత చల్లబడ్డాక మనం విడితీయాలి అంటే విరిగిపోతాయి. కాబట్టి ఆ వేడి మీద ఉన్నప్పుడు ఒకదాని మీద ఒకటి పెట్టకుండా ఇలా పక్క పక్కన ఆరపెట్టుకుంటే అవి చక్కగా ఆరతాయి. మనం తినేటప్పుడు కూడా దేనికి దానికి చక్కగా విడిగా వచ్చేసి రుచికరంగా ఉంటాయి. అందుకనే అరిసెలు ఎప్పుడైనా సరే చాలా చల్లబడేదాకా ఇలా ఆరబెట్టాలి. గడ్డి మీద కానీ లేదంటే ఇలాగా మంచి క్లాత్, మనకి పనికిరాని ఇంట్లో చీరలు కానీ లుంగీలు కానీ ఉంటాయి కదా, వాటి మీద ఇలా ఆరబెట్టుకోవాలి అని చెప్పింది. సాగరిక ఆ పనులకి సహాయం చేస్తూనే అసలు వాళ్ళు ఎలా చేస్తున్నారు ఏంటి అని ప్రతి ఒక్క పనిని గమనిస్తూ తనకి అర్థం కాని దానిని కూడా వాళ్ళని అడుగుతూ నేర్చుకుంటూ ఉంది. ఇక వాళ్ళ అమ్మ మరియు పక్కింటి ఆవిడ అక్కడ చేసిన అన్ని గిన్నెల్ని తొట్టి దగ్గర వేసుకుని ఒకరు తోముతుంటే మరొకరు కడుగుతూ ఉన్నారు. అలా వాళ్ళు పిండి వంటలు చేసేదాకే కాకుండా ఆ పిండి వంటలు చేసినాక కూడా వాటన్నిటినీ శుభ్రం చేయటానికి కూడా ఒకరికొకరు సహాయం చేసుకుంటున్నారు. మరొక ఆవిడేమో చక్కగా అక్కడ పాత్రలన్నిటినీ వాళ్ళు కడుగుతుంటే ఒక్కొక్కటిగా తెచ్చి అక్కడ పెడుతుంది. కడిగినవి తీసుకుని వెళ్ళి తుడిచి మంచం మీద ఆరబెడుతుంది. ఇంకొక ఆవిడేమో ఆ పొయ్యి దగ్గరున్న పుల్లలు అన్నిటినీ పక్కకి లాగి పొయ్యిని ఆర్పేసి అక్కడ అంతా శుభ్రంగా ఊడ్చి క్లీన్ చేసేసింది. అలాగా ఆ రోజు అరిసెలు చేయటం అనేది వాళ్ళు నలుగురు ఐదుగురు కలిసి చేయటం వల్ల ఎవరికి అంత ఇబ్బందిగా కూడా లేదు. చక్కగా వాళ్ళు కాలక్షేపం చేస్తూ గడిపే సమయాన్ని ఈరోజు వాళ్ళు అరిసెలు చేయటానికి ఇలా ఉపయోగించుకున్నారు. అది కూడా చాలా నేతి అరిసెలు గుమగుమలాడుతూ మరియు రుచికరమైన ఆరోగ్యకరంగా చేశారు. ఎటువంటి దుమ్ము ధూళి లేకుండా చాలా జాగ్రత్తలు తీసుకున్నారు. ఇప్పుడు సాగరిక వాళ్ళు అమ్మకి పక్కన ఉన్న వాళ్ళు అంతా అంతగా హెల్ప్ చేస్తూ ఉంటే చాలా సంతోషపడుతూ వాటన్నిటినీ అరిసెలన్నిటినీ లెక్క పెడుతూ ఇక డబ్బాలోకి పేర్చుకోవాలి అని చూస్తూ ఉంది. ఇక వాళ్ళ అమ్మ కూడా అన్నిటినీ శుభ్రంగా కడిగేసి, సాగరిక ఈరోజు పని అయిపోయింది, నెక్స్ట్ ఏం చేద్దాం చెప్పు అని అంది. హాయ్ గైస్, ఈరోజుతోటి ఈ ఎపిసోడ్ అయిపోయింది. అరిసెలు చేయటం చూశారు కదా, మీకు కూడా కొన్ని కొన్ని చిన్న చిన్న డౌట్స్ ఉంటే తీరిపోయి ఉంటాయి. ఇప్పుడు నెక్స్ట్ ఎపిసోడ్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు కదా, సాగరిక రేపు మరి ఏం చేస్తుంది, ఏంటి, సక్సెస్ అవుతుందా లేదా అనేది. ఓకే గైస్, ఇంతవరకు నా ఛానల్ని సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా thank you. Next ఎపిసోడ్లో తిరిగి కలుద్దాం. బాయ్.